Praise the Lord. దేవుడు మనల్ని గత రాత్రి అంతా కూడా కాపాడి ఈ ఉదయకాలంన సజీవులుగా ఆరోగ్యముగా దేవుని సన్నిధిలో చేరి వాక్యంను ధ్యానించుకోవడానికి ఇచ్చినటువంటి తన మహాకృపను బట్టి ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దాం. అనుదినము ఆయనకు మనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. అందుని బట్టి కూడా మనము దేవునికి స్తుతులు చెల్లించాలి. ఈ ఉదయకాలంన దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప కృపావార్త కనిపెట్టుము, కనిపెట్టి ఉండు అన్న మాట. అవును, మనం కనిపెడుతూ ఉన్నామా? చాలాసార్లు మనకు ఏదైనా కావాలి, ఏదైనా సమస్య ఉంది, ఆ సమస్యలో నుంచి బయటికి రావాలి, లేకపోతే నాకు ఇది అవసరం, నాకు ఫలానా ఉద్యోగం అవసరం, నాకు వివాహ సంబంధం ఇంకా కుదరలేదు, సంతానం కలగలేదు, కుటుంబంలో కలతలు ఉన్నాయి, ఏమాత్రము శాంతి లేదు, సమాధానం లేదు, అనారోగ్యం ఉన్నది, అనారోగ్యం తగ్గడం లేదు, బాగు కావడం లేదు, ఇంకా ఏదో సమస్య, ప్రమోషన్ రాలేదు, ఉద్యోగ జీవితంలో అనేక సమస్యలు ఉన్నాయి, కోర్టు సమస్యలు ఉన్నాయి, ల్యాండ్ సమస్యలు ఉన్నాయి, ఏమీ జవాబు రావడం లేదు. ఇలా రకరకాల సమస్యలతో మనం భయపడుతూ బాధపడుతూ ఉంటాము. యవనస్తులైతే నాకు ఒక మంచి బ్రేక్ త్రూ లేదు, నాకు ఒక మంచి గర్ల్ ఫ్రెండ్ లేదు, లేకపోతే నాకు ఒక మంచి బాయ్ ఫ్రెండ్ లేడు, లేకపోతే నాకు ఒక మంచి జీవితం లేదు, నాకు సంతోషం లేదు, నాకు అసలు ఎందుకు జీవిస్తున్నానా అని అనిపిస్తున్నది. ఇలాంటి డిప్రెషన్తో కూడినటువంటి ఆలోచనలు, తలంపులు కలిగినటువంటి యవనస్తులు. చదువుకుంటున్నటువంటి వారైతే నాకు ఒక మంచి కోర్సులో సీట్ రాలేదు, నేను చదువుకోవాలనుకున్నది నేను చదవలేకపోతున్నాను, నేను ఒకటి చేయాలనుకుంటాను కానీ చేయలేకపోతున్నాను, నేను ఏ ఫీల్డ్లో కూడా సరిగా లేను, నేను ఏ ఫీల్డ్లో కూడా రాణించడం లేదు, ఇలాగ రకరకాల ఆలోచనలతో మనుషులు చాలా బాధపడుతూ కృంగుదలకు గురవుతూ ఉంటారు. అయితే మనకు ఒక విషయం ఎప్పుడు కూడా గుర్తుండాలి, ఏంటంటే దేవునికి ప్రతి ఒక్కరి పట్ల ఒక ప్రణాళిక ఉన్నది. ఎఫెసీలకు రాసిన పత్రికలో పౌలు, అపొస్తలుడైన పౌలు గారు రాసిన ప్రకారంగా, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను అని రాయబడి ఉంది. మనలను అని ఉన్న ప్లేస్లో నన్ను అని మనం చదువుకోవాలి. నన్ను ఏర్పరచుకున్నాడు దేవుడు. నన్ను ఆ విధంగా జగత్తు పునాది వేయబడక మునిపే ఏర్పరచుకున్నాడు. అంతేకాదు, మరి ఇదంతా ఇప్పుడు నేను చదివిన భాగము మొదటి అధ్యాయంలో రాయబడి ఉంది, 6వ వచనంలో. రెండవ వచనంలో మనం రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆయన ఎంత కరుణా సంపన్నుడు ఆ విషయం కూడా ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, తన కృప చొప్పున విశ్వాసము చేత క్రీస్తునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాడు. మీరు విశ్వాసము చేతనే, విశ్వాసము ద్వారా కృప చేతనే రక్షింపబడి ఉన్నారు. మీరు అంటే నీవు, నేను విశ్వాసము ద్వారా కృప చేతనే రక్షింపబడి ఉన్నాము. ఇది మీ వలన కలిగినది కాదు, నా వలన కలిగినది కాదు, ఇది దేవుని వరమే. ఇది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడును అతిశయపడ వీలు లేదు. మరియు వాటి యందు మనం నడుచుకొనవలనని, వాటి యందు నేను నడుచుకొనవలనని, వాటి యందు నీవు నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము, నీవు, నేను క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఈ విషయాన్ని మనం గుర్తు పెట్టుకున్నట్లయితే ఎప్పుడు కూడా మనము దిగులు పడము, ఎప్పుడు కూడా కృంగిపోము. ఎందుకంటే నీవు దేవుని చేతిలో ఉన్నావు. యెషయా భక్తుడు కూడా చెప్తున్నాడు కదా, నేను నిన్ను అరచేతిలో చెక్కుకొని ఉన్నాను, నా అరచేతిలో చెక్కుకొని ఉన్నానని స్వయంగా దేవుడే మనతో చెప్తూ ఉన్నాడు. నీ ప్రాకారములు కూడా నా ఎదుట ఉన్నాయి. అంటే నువ్వు మాత్రమే కాదు, నీ ఇల్లు ఉంది, నీ కుటుంబం వాళ్ళు ఉన్నారు, నీ చుట్టూ, మీ ఇంటికి చుట్టూ ఒక ప్రాకారం ఉంటుంది కదా, కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది కదా, అది కూడా నా ఎదుట ఉన్నది. మరి నువ్వెందుకు భయపడాలి? ఆ ప్రాకారంలోనికి ఏది వస్తుంది? ఏ దొంగ ప్రవేశిస్తున్నాడు? ఏ జంతువు వస్తున్నది? ఏం జరుగుతుంది? అవన్నీ దేవునికి తెలియవా? సమస్తం తెలుసు ఆయనకు. మనం చేయవలసిందల్లా మనము ఆయనకి మనల్ని మనం అప్పగించుకోవడమే కదా, అదే మనం చేయడం లేదు. అయితే ఈ దినం మనము కృంగిపోతూ ఉంటున్నాము. మన జీవితంలో మనం కావలసినది మనకు జరగలేదని మనం చాలా కృంగిపోతూ, మరి చాలా వ్యసన పడుతూ, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో దుఃఖపడుతూ ఉంటున్నాము. ఎవరైనా పలకరిస్తే చాలు, ఏం చేయమంటారండి, నా జీవితం ఇలా ఉంది, నాకు అస్సలు నేను అనుకున్నది ఏది జరగడం లేదు, నాకు ఫలానా ఉద్యోగం కావాలంటే రావడం లేదు, ఇదిగో మా కుమార్తెకు వివాహం స్థిరపడడం లేదు, మా అబ్బాయికి ఉద్యోగం రావడం లేదు, లేదా నాకు ఉద్యోగం రావడం లేదు, నాకు వివాహం కావడం లేదు, ఇంకా ఎన్నో సమస్యలు, కుటుంబంలో కలతలు ఉన్నాయి, ఎంత ప్రయత్నించినా కూడా ఆ కలతలు తీరడం లేదు, నా భార్య నన్ను వదిలిపెట్టిపోయింది, లేకపోతే నా భర్త నన్ను వదిలిపెట్టిపోయాడు, పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయారు, ఇలాగా రకరకాల వార్తలు వింటూ రకరకాలుగా మనుషులు ఒక తీవ్రమైన కృంగుదలకు గురి అవుతూ ఉన్నారు. అయితే ఈ దినం దేవుడిస్తున్నటువంటి వాక్యం ఏంటంటే, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, చదువువాడు పరిగెత్తుచు చదువ వీలగునట్లు నీవు ఆ దర్శన విషయమును పలక మీద స్పష్టముగా వ్రాయుము. ఆ దర్శన విషయము నిర్ణయకాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని వరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. ఈ మాటలు మనకు ఆదరణ కలిగించాలి, ఈ మాటలు మనకు ధైర్యం కలిగించాలి. ఎందుకంటే దేవుడు మనతో సెలవిస్తున్నటువంటి మాట అంటే ప్రతి ఒక్కరి పట్ల ఆయనకు ఒక దర్శనం ఉన్నది, ప్రతి ఒక్కరి పట్ల ఆయనకు ఒక ప్రణాళిక ఉన్నది. ఆ ప్రణాళిక చొప్పుననే ఆయన మన పట్ల చేస్తూ ఉన్నాడు, మన గురించి ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరిని ఎంత శ్రద్ధగా ఆయన సృష్టించాడు. ఒకసారి మనం ఆలోచిస్తే, మనము పుట్టినటువంటి విధానాన్ని మనం గుర్తు చేసుకుంటే ఎంత అద్భుతము, ఎంత అబ్బురం కదా. నువ్వు ఏ ఇంట్లో పుట్టాలనేది నువ్వు నిర్ణయించుకోలేదు, నువ్వు ఏ తల్లిదండ్రులకు పుట్టాలన్నది నువ్వు నిర్ణయించుకోలేదు, ఏ దేశంలో, ఏ గ్రామంలో, ఏ ప్రదేశంలో పుట్టాలి ఇవంతా కూడా నువ్వు నిర్ణయించుకోలేదు. కానీ దేవుడు నిర్ణయించి నీకు ఏ తల్లిదండ్రులు ఉండాలి, ఏ ఇంట్లో నువ్వు పుట్టాలి, ఏ రోజున నువ్వు జన్మించాలి, సమస్తం కూడా దేవుడే కదా నిర్ణయించి ఉన్నాడు. మరి అలాంటప్పుడు నువ్వెందుకు ఇంతగా దిగులు పడుతూ, ఎందుకు ఇంతగా కృంగిపోతూ ఉన్నావు? నీ గురించి దేవునికి తెలుసు అన్న విషయం నీకు గుర్తులకు లేదా? భక్తుడైన దావీదు అతడు తను చిన్నతనం నుంచే కూడా దేవునితో ఎంతో మంచి సంబంధం కలిగి ఉన్నాడు కదా. అతడు మాట్లాడుతూ ఉన్నాడు తన గురించి. దేవునికి తన పట్ల ఉన్నటువంటి ప్రణాళికను అతడు గుర్తించాడు, అతడు తెలుసుకున్నాడు. అందుకే దేవుని చిత్తానుసారంగా జీవించడానికి అతడు ప్రయత్నించాడు. దేవుని చేత కూడా ఒక మెప్పు పొందుకున్నాడు. దేవుడే అంటున్నాడు, దావీదు నా హృదయానుసారుడని. ఎందుకంటే అంతగా దావీదు ఎల్లప్పుడూ కూడా దేవునితో ఒక మంచి సంబంధాన్ని, అనుబంధాన్ని కలిగి ఉండేవాడు. అతడు అంటున్నాడు, నేను కూర్చుండుట నీకు తెలుసు, నేను లేయడం నీకు తెలుసు, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు. నా నడక, పడక, నా చర్యలు అన్నీ కూడా నువ్వు పరిశీలన చేసి ఉన్నావు, నీకు బాగా తెలుసు. నా మాట నా నాలుకకు రాకమునిపే కూడా అది నీకు తెలిసి ఉంది. అసలు నన్ను సృష్టించింది నీవే కదా, నా అంతరింద్రియములను నీవే కలుగజేశావు కదా, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే కదా, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని చెప్తూ, నా ఎముకలు, నాకు కలిగిన ఎముకలు కూడా నీకు మరుగై ఉండలేదు. నేను పిండంనై ఉండగానే నీ కన్నులు నన్ను చూశాయి. నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునిపే నా దినములన్నీ కూడా నీ గ్రంథంలో లిఖితంలాయను అని చెప్తూ దావీదు ఎంతో సంతోషిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. అలాంటి ఆలోచన మనకు ఎప్పుడైతే వస్తుందో, ప్రభా నీకు నేను తెలుసు, నన్ను నీవే సృష్టించావు, నా పట్ల నీకు ఒక ప్రణాళిక ఉన్నది, దినములు నా దినములన్నీ కూడా నీ గ్రంథంలో, ఎందుకు ఎలాగంటే నియమింపబడిన దినములలో ఒకటైనా కాలేదు, అంటే నేను ఇంకా పుట్టనే లేదు, గర్భంలో పడినది మొదలుకొని నా జీవితంలో ఏం జరగాలి సమస్తం కూడా నీ గ్రంథంలో, దినములన్నీ కూడా నీ గ్రంథంలో లిఖితంలాయను. అంటే నువ్వు చనిపోయే వరకు, ఈ లోకంలో పుట్టినది మొదలుకొని చనిపోయే వరకు నీ జీవితంలో ఏం జరగాలి, ఎప్పుడెప్పుడు ఏం జరగాలి సమస్తం కూడా ఆయన రాసి ఉంచాడు. మరి ఆ విషయము నీవు గ్రహించినప్పుడు నీకెందుకు భయం ఉంటుంది? నా గురించి దేవునికి తెలుసు. అయితే మనం చేయవలసిందల్లా ఆయనకు మనల్ని మనం కంప్లీట్గా సరెండర్ చేసుకోవాలి, ఆయనకు సమస్తం చెప్పుకోవాలి. ఇది నా పరిస్థితి, నేను ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఏమి చేస్తే నాకు బాగుంటుంది, నేను ఫలానాది చదువుకోవాలనుకుంటున్నాను, ఇది చదువుకోవడం నీకు ఇష్టమేనా, ఇదిగో నేను ఫలానా అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, లేకపోతే నాకు ఫలానా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఇది నీకు సమ్మతమేనా, లేకపోతే నా జీవితంలో నేను ఇలాంటి కెరీర్ ఎంచుకుంటున్నాను, ఇది నాకు మంచిదేనా, నీకు తెలుసు కదా ప్రభా, నన్ను గైడ్ చేయి అని ఈ విధంగా మనం అడుగుతూ దేవుని సన్నిధిలో ముందుకు సాగితే మన జీవితంలో దేవుడు మనకి ఏదైతే ఏర్పాటు చేశాడో అవన్నీ కూడా సరిగ్గా సరైన సమయంలో జరుగుతాయి. అది దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము. హబక్కూకు గ్రంథంలో ఆ ప్రవక్త ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దర్శన విషయము నిర్ణయకాలంలో జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. కనిపెట్టండి, కనిపెట్టండి, తప్పకుండా వస్తుంది. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది దేవుని చిత్తమైనదైతే తప్పకుండా వస్తుంది. అందుకే మనం ఏది అడిగినా కూడా దేవుని చిత్తానుసారంగా అడగాలి. అప్పుడు ఆయన మనకి ఏది తగునో, ఏది సరి అయినదో అది మనకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మనమైతే కనిపెట్టి ఉండాలి, ప్రతిదానికి కనిపెట్టి ఉండాలి. అబ్రహాము ఏమి అసలు ఈ దేవుడు ఎవరో తెలియని ఆ స్థితిలో దేవుడు పిలవగానే వచ్చేశాడు. అతడు సంతానం కలుగుతుంది అన్నప్పుడు అతడు నమ్మాడు. నమ్మి విశ్వసించి ఎదురు చూశాడు. ఎంతకాలము, ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశాడు. మరి అలాంటి కనిపెట్టి ఉండే ఆ నమ్మకము, విశ్వాసము కలిగినటువంటి జీవితం మనకు కావాలి. అందుకే అతడు విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. అదేవిధంగా దావీదు తాను రాజునవుతానని తనకు తెలుసు. దేవుడు ముందుగానే అతనిని రాజుగా అభిషేకించాడు. అయితే అతడు ఎంతకాలం కనిపెట్టాడు? తనకు అడ్డు, ఒకవేళ తను నిజంగా తొందరపడి తనకు అడ్డుగా ఉన్నటువంటి సౌలు అనే రాజుని తను అడ్డు తొలగించుకొని ఉండవచ్చు. తనకు ఎంత అవకాశం దొరికింది, అయినప్పటికీ అతడు అలా చేయలేదు. అతడు అనుకున్నాడు, సౌలు అనే రాజును కూడా దేవుడే అభిషేకించాడు, ఇలా అభిషేకించిన వ్యక్తిని నేను చంపడం భావ్యం కాదు అని అతడు తనకు అవకాశం వచ్చినప్పటికీ కూడా సౌలు రాజును అంతమొందించకుండా వదిలిపెట్టాడు. మరి తనకు తెలుసు కదా తను రాజు అవుతాడు. అయితే అది దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక చొప్పున ఏ సమయంలో జరగాలో ఆ సమయంలోనే జరగాలి అని దావీదు ఎదురు చూశాడు, కనిపెట్టి ఉన్నాడు. అందుకే అతడు ఒక గొప్ప రాజుగా పేరు పొందుకున్నాడు. ఒక గొప్ప మంచి రాజుగా అతడు పేరు పొందుకున్నాడు. దేవుని హృదయానుసారుడుగా అతడు పేరు పొందుకున్నాడు. ఎందుకు అంటే అతడు దేవుని చిత్తానుసారంగా జీవించాడు, కనిపెట్టి ఉన్నాడు. తను ఎప్పుడు కూడా తొందరపడలేదు. అందుకే మనం ఎప్పుడు కూడా నిరాశ పడవద్దు. ఏ విషయం గురించి కూడా నిరాశ పడవద్దు. ఆలస్యం అవుతున్నదా? పర్వాలేదు, కనిపెట్టు. మనము వెంటనే ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి, ఇదిగో నా పరిస్థితి ఇలా ఉన్నది, నాకు అసలు ఓపిక నశిస్తున్నది, నేనేం చేయాలి అని అడుగుతూ ఉంటాము. కొన్నిసార్లు మన స్నేహితులు ఎవరైతే దేవునిని ఎరగరో అలాంటి వాళ్ళ దగ్గర కూడా వెళ్తుంటాం. అయితే వాళ్ళు చెప్పేటువంటి ఆ ఆలోచనలు దేవుని చిత్తానికి అనుగుణంగా ఉండకపోవచ్చు. అప్పుడు ఏమవుతుందంటే మనము తీసుకున్నటువంటి వాళ్ళ సలహాలు తీసుకొని చేసే పనులు దేవునికి ఒకవేళ విరోధంగా ఉన్నట్లయితే మన మార్గం దేవుని ప్రణాళికకు ఆ పనులు అడ్డుపడతాయి. మనం తీసుకున్న నిర్ణయాలు అడ్డుపడతాయి. మనం చేసే పనుల వల్ల ఆ దేవుని యొక్క ప్రణాళిక ఆగిపోతుంది, ఆలస్యం అవుతుంది. అందుకే అలా ఆలస్యం కాకుండా ఉండాలి. మనము తప్పకుండా దేవుని కొరకు, దేవుని ప్రణాళిక కొరకు ఎదురు చూడాలి అంటే తప్పకుండా కనిపెట్టి ఉండాలి. కనిపెట్టి ఉండే ఆ కృపనివ్వమని దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఆలస్యంగా వచ్చినప్పటికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ఆ లైఫ్ మనకు వస్తుందేమో మనం ఆలోచిద్దాం. ఎందుకంటే ఆలస్యమైంది, 4 రోజులు అయిపోయింది, లాజరు చనిపోయాడు. లాజరు చనిపోకముందే ప్రభువుకు వాళ్ళు సిస్టర్స్ వాళ్ళు ఒక కబురు పంపించారు, లాజరు అనారోగ్యంగా ఉన్నాడని. అయినా కూడా ప్రభు ఆలస్యం చేశాడు. ఎందుకు ఆలస్యం చేశాడో మరి వాళ్ళకైతే తెలియదు. శిష్యులు కూడా ఆశ్చర్యపోయారు. ఎప్పుడైతే అతడు చనిపోయి పాతిపెట్టబడిన తర్వాత 4వ రోజు ఆయన రావడం జరిగింది.
ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నావు ప్రభా అని ఎవరు కూడా అడగలేకపోయారు. కానీ ఏదో జరుగుతుంది అని మాత్రం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి ఉండవచ్చు. అయితే ఎప్పుడైతే ఆయన ఆలస్యంగా వచ్చినప్పటికీ కూడా ఎంత అద్భుతం జరిగింది కదా! ఎంత అద్భుతము, ఆశ్చర్యము! అది ఎవరు కూడా కని విని ఎరుగనటువంటి ఆశ్చర్యం. అది ఎవరు కూడా ఈ లోకంలో ఎవరు కూడా చేయలేనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతాన్ని ఆయన చేశాడు. ఒక సమాధిలో ఉన్నటువంటి వ్యక్తి, 4 రోజులు అయిపోయిన వ్యక్తి, కంపు కొడుతూ ఉంటుందేమో ఆ శరీరము అని వాళ్ళ అక్కజెల్లెళ్ళే అనుకుంటున్నటువంటి ఆ పరిస్థితులలో ఉన్నటువంటి స్థితిలో ఆ వ్యక్తిని సమాధిలో నుంచి బయటకు పిలిచినటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. కాబట్టి ఆలస్యం అవుతుందని భయపడొద్దండి. ఆలస్యం ఇంకా అద్భుతాన్ని తీసుకురావచ్చు. మనం కనిపెట్టి ఉందాం. దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ఆతురపడుతూ ఉన్నాడు. ఆయన ఆతురపడుతూ ఉన్నాడు అంటే తప్పకుండా జరిగిస్తాడు. అది తప్పక జరుగుతుంది, జాగు చేయక జరుగుతుంది. అంటే ఆలస్యం చేయదు. ఒకసారి ఆయన ఆలోచనలు, ఒకసారి ఆయన త్వర త్వరగా త్వరపెడతాడనమాట. అందుకే యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, యెహోవా తన తగిన కాలమున ఇదంతయు త్వరపెట్టును అని ఉంటది. అంటే ఒకటి ఏదైనా జరగాలని దేవుడు నిర్ణయించి ఉంటే అది తప్పకుండా ఒక దినాన త్వరపెట్టబడుతుంది, త్వర త్వరగా జరిగిపోతుంది. మనకు తెలీదు, మనము అసలు ఊహించలేమన్నమాట. ఊహించని రీతిగా జరిగిపోతూ ఉంటది. కొంతమంది వివాహాలు కుదురుతాయి, ఎంత స్పీడ్గా అన్నీ జరిగిపోతాయి కదా. ఒక్కొక్క ఉద్యోగము సడన్గా అనుకోకుండా ఒక మంచి న్యూస్ వస్తుంది, నీకు ఉద్యోగం వచ్చింది, నువ్వు సెలెక్ట్ అయ్యావు, ఇదిగో నువ్వు చేరాలి అని ఒక ఆర్డర్ వస్తుంది. ఎంత ఆశ్చర్యకరం! సంతోషంతో మనసు ఉప్పొంగిపోతుంది కదా. ఇలాంటివి ఎన్నో అనేక మంది జీవితాలలో జరుగుతూ ఉంటాయి. చూసారా? మన ఇళ్ళలో కూడా జరిగే ఉంటాయి, మీ కుటుంబంలో కూడా జరిగే ఉంటుంది. మరి అవన్నీ జ్ఞాపకం చేసుకుందాం, దేవునికి స్తుతులు చెల్లిద్దాం. మన జీవితంలో ఏ ఏ విషయాన్ని గురించి మనము ఎదురు చూస్తున్నామో, ఏ విషయం గురించి మనము ప్రార్థన చేస్తున్నామో అది తప్పకుండా నెరవేరుతుంది. మనము దేవుని సన్నిధిలో కనిపెట్టి ఉందాం. కనిపెట్టి ఉండడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించును గాక. అది ఆలస్యమైన తప్పకుండా జరుగుతుంది, జాగు చేయదు, తప్పక జరుగుతుంది. నువ్వు దిగులు పడవద్దు, కనిపెట్టు, తప్పక జరుగుతుంది, కనిపెట్టు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ఎంతోమంది తమ పిల్లల రక్షణ కొరకు ఎదురు చూస్తున్నారు. ఎంతోమంది తమ సన్నిహితుల ప్రియులైనటువంటి వారి రక్షణ కొరకు ఎదురు చూస్తున్నారు. ఎంతోమంది దుర్వ్యసనాలకు గురైనటువంటి వారి తమ భర్తల మార్పు కొరకు, తమ భార్యల విపరీత ప్రవర్తన గురించి మార్పు కొరకు, మరి తమ పిల్లల యొక్క భవిష్యత్తు కొరకు ఎంతగానో ప్రార్థనలు చేస్తున్నారు. దేవుడు తప్పకుండా జరిగిస్తాడు. ఆలస్యము చేయకుండా, జాగు చేయకుండా తప్పక జరుగుతుంది. మనం కనిపెట్టి ఉందాం. ఆలస్యమైనా కూడా మనం కనిపెడదాం. ఆలస్యంగా వచ్చినా కూడా దాని కొరకు కనిపెట్టడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. తప్పకుండా మనము ఆదరణ పొందుకొని ఎదురు చూద్దాం. పరిశుద్ధుడైన దేవా, సర్వోన్నతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, ఎంతో మందిని తండ్రి అనేకుల రక్షణ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము, అనేకుల మార్పు కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. తండ్రి, మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. ప్రభా, మా జీవితాలలో నువ్వు చేయబోతున్నటువంటి ఆ రక్షణ కార్యమును బట్టి కార్యం కొరకు ఎదురు చూస్తున్నాం తండ్రి. ప్రభా, ఇంకా అనేక మంది తండ్రి ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు, సంతానం కొరకు, ఇంకా కుటుంబంలో శాంతి సమాధానాల కొరకు, కోర్టులో రాబోతున్న తీర్పు కొరకు, ఇంకా అనేకమైన విషయాల గురించి ఎంతో మంది ఎదురు చూస్తున్నారు, ఆశతో ఎదురు చూస్తున్నారు నాయన. అనారోగ్యంతో బాధపడుతున్న వారు స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నారు. మా తండ్రి దేవా, అన్ని విషయాలలో మీరు అద్భుత కార్యాలను జరిగించే దేవుడు. మా ప్రభా, ఏమాత్రం ఆలస్యం చేయక మీరు ఇచ్చే దేవుడు. మా తండ్రి దేవా, ఆలస్యమైనా కూడా తప్పకుండా వస్తుందని, జాగు చేయక వస్తుందని మేము నమ్మకంతో, విశ్వాసంతో నీ పైన ఆధారపడుతూ నీకు సమస్తమును మా జీవితమును నీ చేతులకు అప్పగించుకొని కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రార్థనలో ఎడతెగక ఉండడానికి సహాయం చేయండి. పట్టుదలతో ప్రార్థించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, నీ పైన విశ్వాసము అధికం చేయండి. నీ పైన విశ్వాసముతో ప్రభా నువ్వు చేస్తావు, నీవు ఇచ్చిన వాగ్దానం తప్పక నెరవేరుస్తావు. వాగ్దానం నెరవేర్చుటకు నీవు సమర్థుడవు. ఈ విషయాన్ని మేము గ్రహించి తండ్రి ఎంతో ఆసక్తితో మేము ప్రార్థిస్తూ మేము నీ యొక్క జవాబు కొరకు కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, యెహోవానగు నేను ఇదంతయు తగిన కాలంన త్వరపెడతాను అని చెప్పిన ఆ వాగ్దానమును జ్ఞాపకం చేసుకుంటున్నాము. దేవా, ఈ దినం మీరు ఇచ్చిన ఈ వాగ్దానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాయన. ఈ దినమంతా కూడా మాకు తోడైండుమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడు నైనా యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.